మకర సంక్రమణం పురస్కరించుకుని కరీంనగర్ రూరల్ మండలం దుర్శేడు గ్రామంలోని శ్రీ మకరతలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి అంగరంగ వైభవంగా ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయంలో మండపారాధన, పుణ్యాహవచనం, అభిషేకంలో లక్ష్మీ గణపతి హోమం జరిగాయి. ఈ సందర్భంగా విశేష ఫల పంచామృత అభిషేకం మరియు భక్తులచే ఆజ్యాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు గ్రామ ఉప సర్పంచ్ శంకశాల సంపత్రావు మాట్లాడుతూ సంక్రాంతి పర్వదినం సందర్భంగా లోక కళ్యాణార్థం అయ్యప్ప స్వామి వారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి తమ గ్రామంలో పాడి పంటలు సమృద్ధిగా పండాలని, గ్రామంలో ఎలాంటి కీడు జరగకుండా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించామని ఆయన చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు దేవరాజ్, ప్రశాంత్ శర్మ మరియు గ్రామ ఉప సర్పంచ్ సుంకిశాల సంపత్రావు, ఇక నందాల తిరుపతి, సాయిని తిరుపతి, జోగినిపల్లి రఘునందన్ రావు, శ్రీ రామోజు తిరుపతి, తుమ్మ ఓంప్రకాష్, తోట తిరుపతి, బుర్ర హరీష్ గౌడ్, భక్తులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.